సర్వే జన సుఖినో భవంతు. సభ్యులందరికీ శుభోదయం. ఇవాళ నేను మీకు చెప్పే అంశం ఏంటంటే, హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోని కింద పెట్టకూడని కొన్ని వస్తువులు. దైవభక్తి ఉన్న ప్రతి ఒక్కరూ సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ప్రతి వస్తువు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా చాలా పవిత్రంగా ఉంటారు. పూజ చేస్తున్నప్పుడు పూజ కోసం ఉపయోగించే పువ్వులు, కొబ్బరికాయ, అగరవత్తులు, కర్పూరం లాంటి వాటిని నేల మీద లేదా మంచం పైన అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే అలా కింద పెట్టిన వాటిని పూజకు ఉపయోగిస్తే అశుభం అని మన నమ్మకం. ఇవి కాకుండా హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులను కింద పెట్టకూడదు. అలా పెడితే అంతా అశుభమే జరుగుతుందని నమ్మకం. ఇంతకీ అసలు కింద పెట్టకూడని వస్తువులు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవుడి ముందు పెట్టే దీపాలను నేల మీద ఎట్టి పరిస్థితుల్లోని పెట్టకూడదు. వాటిని వెలిగించినా వెలిగించకపోయినా వాటిని శుభ్రమైన వస్త్రంపైనే ఉంచాలి. వాటిని నేలపై పెట్టరాదు. అలా చేస్తే దేవుళ్ళు దేవతలకు అవమానించినట్టే అవుతుందని చెప్తారు. హిందువుల్లో చాలామందికి జంధ్యం ధరించే ఆచారం ఉంటుంది. అయితే దాన్ని నేలపై మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని పెట్టరాదు. తల్లిదండ్రులు గురువులకు ప్రతిరూపంగా దాన్ని భావిస్తున్నారు. ఆ జంధ్యాన్ని కింద పెడితే వారిని అవమానించినట్టే అవుతుందని, అందుకని దాన్ని ఎప్పుడు నేలపైన పెట్టకూడదు. బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చూస్తారు. అలాంటి బంగారాన్ని నేలపై పెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనే అనేక కష్టాలు పడతారు. అలా చేస్తే వారి వద్ద ధనం నిల్వ నిలవదు, అన్ని సమస్యలే వస్తాయి. శంఖ శంఖువులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా నేలపై పెట్టరాదు. పెడితే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. నేపాల్లోని గండకీ నది తీరంలో ఓ రకమైన నల్ల రాయి దొరుకుతుంది. దాన్ని సాలగ్రామం అంటారు. ఈ రాయి విష్ణువుకు ప్రతిరూపమని చెబుతారు. సాలగ్రామం నేలపై అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే అన్ని సమస్యలే ఎదురవుతాయి. ఒక్కవేళ వాటిని నేలపై పెట్టవలసి వస్తే చెక్కతో శుభ్రంగా విశ్రాంతిపై శుభ్రమైన అంటే చెక్కతో శుభ్రమైన విశ్రాంతిపై ఉంచాలని చెబుతున్నారు. శివలింగం నేలపై అస్సలు పెట్టకూడదట. అలా చేస్తే అన్ని సమస్యలే ఎదురవుతాయట. ఒకవేళ వాటిని నేలపై పెట్టవలసి వస్తే చెక్కతో చేసిన బల్లపై వాటిని ఉంచాలని చెప్తున్నారు.